హలో అండి, హాయ్. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దొండకాయ కర్రీ. దొండకాయ కర్రీని ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నానండి. ఈ దొండకాయలు శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా పొడుగులు కాదండి, అడ్డంగా కట్ చేసుకుందాం. కట్ చేసుకొని ఈ సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇందులోకి ఒక 10-12 పచ్చిమిర్చి తీసుకుందాం. ఒక చిన్న ఉల్లిపాయ ముక్కని తీసుకుందాం. అందులోకి చిన్న ఉల్లిపాయ, అది ఉల్లికాడలు అంటారు చూడండి, అది తీసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ తగినంత తీసుకుందాం. ఇప్పుడు బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసేసుకొని హాఫ్ స్పూన్ అంత జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, కొన్ని మెంతులు వేసేయండి. వేసి చిటపటలాడనివ్వండి. చిటపటలాడాక ఒక 3 ఎండుమిర్చి యాడ్ చేయండి. ఈ ఎండుమిర్చి వేస్తే కర్రీ చాలా బాగుంటుంది. చిటపటలాడాక ఇప్పుడు 2 రెబ్బల కరివేపాకు రెబ్బలు వేసేద్దాం ఇందులో. ఇది చిటపటలాడుతూ ఉండేటప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇందులో యాడ్ చేద్దాం. అది కొంచెం వేగాక ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కట్ చేసి పెట్టుకున్న చిన్న ఉల్లికాడ ముక్కలు కూడా ఇందులోనే వేసి కలుపుకుందాం. ఇందులోకి మనం ముందుగా నూరి దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, దొండకాయ ముక్కలు వేసి కలిపేసుకుందాం. కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత కర్రీ ఇలా ఉంటుందండి. ఇలా కలుపుకొని మగ్గనివ్వాలి. తర్వాత ఇందులోకి ఒక 1 స్పూన్ పెసరపప్పును యాడ్ చేసేద్దాం. ఈ కర్రీలోకి పెసరపప్పు చాలా బాగుంటుంది. 1 స్పూన్ ఎక్కువ వేయకండి, ఇది దొండకాయ ఫ్రై కాబట్టి. ఇటు ఫ్రై కాకుండా కర్రీ కాకుండా ఇది మిడిల్గా బాగుంటుంది. ఇందులోకి సరిపడా ఉప్పును తీసుకుందాం. నేను 1.5 తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇందులో ఎండు కారం వేయట్లేదు కదండి, ఇందులో కొంచెం ఉప్పు ఎక్కువనే పడుతుంది. మీరు దొండకాయ కర్రీ చేసేటప్పుడు కారపొడి కంటే పచ్చిమిర్చి వేసి చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది చపాతీలోకైనా పూరీలోకైనా రైస్లోకైనా చాలా కమ్మగా ఉంటుంది. ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ 5 నిమిషాల తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు యాడ్ చేసేద్దాం ఇందులోకి సరిపడా. ఇలా కలుపుకొని కొంతమంది ఉప్పు స్టార్టింగ్లోనే వేసేస్తారండి, దొండకాయలు వేసాకనే ఉప్పు వేస్తారు. అలా వేయకండి, కర్రీ అంత బాగోదు. ఇది మొత్తం ఫ్రై అయ్యాకనే సాల్ట్ వేసేసుకోండి, తర్వాతనే పసుపు వేసేసుకోండి. అలా అయితేనే బాగుంటుంది కర్రీ. ఇలా వేగాక ఇప్పుడు మ్యాక్సిమం అయిపోయిందండి, దాదాపు దగ్గరికి వచ్చింది. ఇప్పుడు మనం కొంచెం మసాలా ఒక హాఫ్ స్పూన్ అంతా మసాలా తీసుకుందాం. తర్వాత దీనికి సరిపడా కొత్తిమీర వేసేద్దాం. కొత్తిమీర వేసి కలిపేసుకుందాం. ఈ దొండకాయ కర్రీని మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for.